Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకుతో కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. మునగాకు మనం వీక్లీ ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ తినేలాగా మన మెనూలో యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ మునగాకు పొడి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా మునగాకు పొడి అలాగే నెయ్యి లేదా నూనెను వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఈ మునగాకులోని ప్రయోజనాలు ఏమేమి ఉన్నాయో ఇప్పుడు వీడియోలో చూద్దాము. ఇందులో కాల్షియం అలాగే ఐరన్, ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా లభిస్తాయి. విటమిన్ సి, బి ఉంటాయి. ఇది ఫైబర్ రిచ్. ఈ మునగాకు మనకు యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. షుగర్ను తగ్గించేందుకు కూడా ఈ మునగాకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. కడుపులోని ఇన్ఫెక్షన్లు తగ్గించేందుకు కూడా ఉపయోగపడుతుంది. మొటిమలను నివారించేందుకు, చర్మాన్ని మృదువుగా ఉంచడానికి ఈ మునగాకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలోని అలసటను దూరం చేస్తుంది. శరీరంలోని వ్యర్థాలను కూడా తొలగిస్తుంది. అలాగే కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. ఇంకా చాలానే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ మునగాకులో. ఇప్పుడు మునగాకుని ఇలా మనం ఒలిచేసుకోవాలి. ముదురు ఆకును తీసుకుంటే పొడికి బాగుంటుంది. అన్నీ కూడా ఇలా ఆకుల్లా తుంచేసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్ పోసుకుని ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడుక్కోవాలి. ఈ మునగాకు అంతా కూడా శుభ్రంగా కడిగి వాటర్ తీసేసిన తర్వాత మనం ఏదైనా ఒక క్లాత్ పైన వేసుకుని ఒక రెండు మూడు గంటలు బాగా ఆరనిచ్చుకోవాలి. ఈ మునగాకు తడేమీ లేకుండా శుభ్రంగా ఆరిపోయేంత వరకు, లేదంటే ఓవర్ నైట్ అయినా కూడా ఉంచేసుకోవచ్చు. చూసారా, నాకు మునగాకు బాగా డ్రై అయిపోయింది. అస్సలు తడేమీ లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకుతో పొడిని చేసుకోవాలి. ఇలా బాగా డ్రై అయిపోయిన మునగాకుని పక్కన పెట్టుకుని మీకు నచ్చిన క్వాంటిటీ తీసుకోవచ్చు. ఈ పొడి మనకు నెల రోజులైనా కూడా పాడవకుండా ఉంటుంది. అలాగే నేను ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా కంటి చూపు మెరుగుపడటానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే బరువు తగ్గడానికి విటమిన్ ఏ, బి, సి ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఈ కరివేపాకును కూడా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇప్పుడు కారపొడి ప్రిపరేషన్కి వెళ్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ మనకు దలసరిగా ఉన్న ప్యాన్ తీసుకుని అందులోకి ఓన్లీ ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని ఒక త్రీ టీ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే టూ టీ స్పూన్స్ మినప్పప్పును వేసుకోవాలి. ఒకవేళ పొట్టి మినపప్పు లేకపోతే నార్మల్ మినపప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు కప్పు వరకు ధనియాలను వేసుకోవాలి. ధనియాల క్వాంటిటీ కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి ఈ శనగపప్పు మినపప్పు కన్నా కూడా. వీటిని మీడియం టు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలి.
ఇప్పుడు ఇలా పక్కకు తీసేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి మరొక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనకు కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి వేసుకోవచ్చు. నేను ఒక ఇరవై ఎండుమిర్చి వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది కూడా పక్కకు తీసేసుకుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని చింతపండుని కూడా అదే ప్యాన్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చెమ్మ ఏదైనా ఉంటే కనుక పోతుంది. ఇప్పుడు ఇది కూడా పక్కకు తీసేసుకుని మరొక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కడిగి శుభ్రంగా ఆరబెట్టుకుని ఉంచుకున్న మునగాకును వేసుకోవాలి. ఈ మునగాకు వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుని రెండింటిని కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మునగాకు కరివేపాకు కలిపి చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది వేగుతూ ఉండగా మనకు క్వాంటిటీ తగ్గిపోతుంది. క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్కి ఇలా వచ్చింది. మరలా టెన్ మినిట్స్కి చూసారా, బాగా ఫ్రై అయిపోయి మనకు కలుపుతున్నప్పుడే సౌండ్ వస్తుంది క్రిస్పీగా అయినట్టుగా. అలా మాడిపోకుండా ఇలాగే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కొద్దిగా మనం ఆకు తీసుకుని ఇలా నలుపు చూస్తే పౌడర్లా అయిపోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఏదైనా పచ్చిగా ఉంటే గనక చేదు వచ్చేస్తుంది పొడి. అందుకని బాగా దోరగా ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మునగాకు ఎంత బాగా ఫ్రై అయితే కారపొడి అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ మునగాకుని చల్లారనిచ్చుకోవాలి. చూసారా ఎంత క్రిస్పీగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు ఈ మునగాకు అంతా కూడా చల్లారిన తర్వాత అన్నీ కలిపి ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుని పౌడర్లా చేసుకోవాలి. చల్లారిన తర్వాత మునగాకు మరింత క్రిస్పీగా అయిపోయింది చూసారా. మనం నలుపు నలుపుతుంటేనే పౌడర్లా అయిపోతుంది. పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, ధనియాలు అన్నిటినీ కూడా వేసేసుకోవాలి. తర్వాత చింతపండును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలను పచ్చివి వేసుకోవాలి. అప్పుడే మనకు ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. పొడికి ఎప్పుడైనా సరే కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఫైన్గా పౌడర్లా చేసేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మునగాకును యాడ్ చేసుకోవాలి.
ఒక ట్రిప్ సరిపోద్ది అనుకుంటే ఒక ట్రిప్పు, లేదంటే రెండు వాయిల కింద పెట్టుకుని ఈ మునగాకుని బాగా మెత్తగా పౌడర్లా చేసేసుకోవాలి. నాకైతే ఒక ట్రిప్కే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడమే. చూసారా మనకు మునగాకు పొడి ఎంత బాగా వచ్చిందో. మునగాకు బాగా ఫ్రై అయితే కనుక ఇలా మనకు పౌడర్లా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది ఒక డబ్బాలోకి తీసేసుకుని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ అయినా కూడా పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేడివేడి అన్నంలోకి కొద్దిగా ఒక స్పూన్ ఇది వేసుకుని కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. లేదంటే మనకు టిఫిన్స్ ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి కూడా ఈ కారపొడి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.